Welcome to First Guru T V. Ganapati నిమర్జనం అసలు ఎందుకు చేస్తారు, దాని వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మానికి సంబంధించి దేవాలయాలు, అలాగే దేవుళ్ళ చరిత్ర, వాస్తు ఇలాంటి అనేక అంశాలని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మనం వినాయక చవితి ఈ ఏడాది దేశవ్యాప్తంగా చాలా ఘనంగా ప్రతి ఒక్కరు కూడా చాలా చోట్ల గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా చాలామంది చాలా ఘనంగానే ఈ గణపతి వేడుకలు అయితే తెలుగు రాష్ట్రాల నుండి కూడా దేశవ్యాప్తంగా అంతా కూడా జరుపుకుంటూ ఉంటారు. అయితే వినాయక ప్రతిమను ప్రతిష్ఠించారు కూడా చాలామంది ఇప్పటికే. ఇది ఇలా ఉండగా వినాయక చవితి ఉత్సవాలను జరుపుకున్న వారంతా కూడా ఇప్పుడు నిమజ్జనానికి కూడా కొంతమంది మూడు రోజులకి, కొంతమంది ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజులు, పదమూడు రోజులకు కూడా నిమజ్జనాలు చేస్తూ ఉంటారు. అయితే దానికి కూడా కొంతమంది సిద్ధమైపోయినారు. గణేష్ నిమజ్జనం వేడుకల్లో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళకు కూడా చాలామంది యువత చాలా ఉత్సాహంతో కూడా ఎంతగానో జరుపుకుంటూ ఉంటారు. చాలా ప్రత్యేకంగా కూడా డీజేలు పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ కూడా ఆ గణనాథుణ్ణి సాగనంపి నిమజ్జన కార్యక్రమంలో కూడా పాల్గొంటూ ఉంటారు. ఇంకా విశ్వవ్యాప్తంగా ఉండేటువంటి ఉత్సవాలన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఇక్కడ గణేష్ నిమజ్జనం ఏదైతే ఉందో అది మాత్రం ఒక ఎత్తు అని కూడా చెప్పుకోవడం ఎలాంటి అతిశయోక్తి లేదని కూడా చెప్పుకోవాలి. వీటన్నిటి సంగతి మనం పక్కన కనుక పెట్టినట్లయితే వినాయకుడి విగ్రహాన్ని నీటిలో ఎందుకు నిమజ్జనం చేస్తారు, దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం తప్పనిసరిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అనంత చతుర్దశి రోజున ఏం చేస్తారు అనేది కనుక మనం చూసినట్లయితే, మన హిందూ సాంప్రదాయం ప్రకారం చూస్తే వినాయక చవితి తర్వాత సరిగ్గా పది రోజుల తర్వాత అంటే అనంత చతుర్దశి రోజున కూడా వినాయక నిమజ్జనం కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున వినాయకుడికి ఆయన యొక్క విగ్రహాన్ని ప్రవహించే నదులు, కాలువలు లేదా ఏదైనా చెరువులో నిమజ్జనం చేస్తూ ఉంటారు. అంతకు మునుపు రోడ్ల పైన ఘనంగా ఊరేగిస్తూ, దానికి ముందు ఊరేగిస్తూ ఊరేగించిన తర్వాత చాలామంది యువత, మనం ఇందాక చెప్పుకున్నాం, డీజేలు పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ మేళతాళాలతో కూడా వాయిద్యాలతో కూడా వాయిస్తూ కూడా అందరూ కూడా చాలా ఆనందంగా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ఇక నిమజ్జనం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది కనుక మనం చూసినట్లయితే, వినాయక చవితి ఎందుకు ప్రారంభించారంటే చాలామంది చెప్పేటువంటి సమాధానం మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ మహారాజు ప్రారంభించారనేసి కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే మరికొంతమంది ఏం చెప్తూ ఉంటారు, పశ్చిమ బెంగాల్లోని బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని కొంతమంది చెప్తూ ఉంటారు. ఇక పూర్వకాలంలో అయితే శాతవాహనులు, చోళులు వినాయక చవితి పండుగను కూడా జరుపుకున్నట్లుగా కూడా కొందరు పెద్దలు, గురువులు, నిపుణులు ఈ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉంటారు. సరే, ఇవన్నీ కూడా మనం రకరకాల వాదనలు, భిన్న అభిప్రాయాలు భిన్నంగా ఈ పండగ గురించి చెప్తూ ఉంటారు. ఏది ఏమైనా నిమజ్జనం ఎందుకు చేస్తారు అనేది కనుక మనం చూసినట్లయితే సాధారణంగా వినాయక చవితి పండుగ అనగానే మనకు ఎక్కువగా వర్షాకాలంతో వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ కాలంలో చెరువుల నుండి కూడా మట్టి సేకరిస్తారు. ఆ మట్టితోనే వినాయకుని విగ్రహాలు తయారు చేసి వాటిని పూజించి తర్వాత తిరిగి అదే నీటిలో కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఇలా చెరువులు విగ్రహాల తయారీ కోసం మట్టిని తీసుకోవడం, అక్కడ లోతు పెరుగుతూ ఉంటుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఆయుర్వేద గుణాలు కూడా ఉంటాయి. దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే వినాయక విగ్రహాలను నీటితో అంటే నీటిలో పత్రిలో కలిపి అంటే అంటే నీటిలో మనం మనం పూజకి సంబంధించినటువంటి ఏవైతే, అంతేకాకుండా వినాయక విగ్రహాలను నీటిలో పత్రితో కలిపి నిమజ్జనం చేయడం వల్ల కూడా నీరు చాలా సులభంగా ప్రవహించేందుకు కూడా వీలు కలుగుతుందనేసి కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయుర్వేద గుణాలు కూడా మనకు లభిస్తాయని, ఇవి నీటిలో మనం ఈ నీటిని అప్పట్లో ఏంటంటే అలా ఉండేటివి కాబట్టి చాలా చెరువులు, కుంటలు, వాగులు, వంకల్లో ఉండే నీటి కూడా నీటిని కూడా అప్పుడు తాగేవాళ్ళు కాబట్టి ఆ నీటిని తాగడం వల్ల కూడా ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు రావనేసి కూడా అక్కడ నమ్మకం ఉండేది. కాబట్టి అటువంటి ఇవి కూడా ఉండేది. అయితే ఇక్కడ తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత ఈ గణేష్ విగ్రహాలు తయారు చేసిన తర్వాత కూడా మట్టి, పత్రి, గరిక ఇలా ఇతర వస్తువులు నీటిలో ఉండేటువంటి చిన్న చిన్న పురుగులు ఏవైతే ఉంటాయో, ఏవైతే కీటకాలు ఉంటాయో అవన్నీ కూడా వీటితో కలపడంతో పాటుగా అవన్నీ కూడా మరణిస్తాయని, దీనివల్ల కూడా నీరు చాలా శుభ్రం అవుతుందనేసి మరో కథనం కూడా ఉంది. ఏ దేవుని విగ్రహాన్నైనా మట్టితో దాన్ని పూజించేందుకు అంటే మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్నే తీసుకోవాలి. అలాగే దాన్ని పూజించిన తర్వాత అంటే తొమ్మిది రోజులు మాత్రమే అర్హత ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. ఆ తర్వాత కొంతమంది పదకొండు పదమూడు రోజులు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత అందులోని దైవత్వాన్ని మాయమవుతుందని, అందుకే వినాయక ప్రతిమను తొమ్మిది రోజులు పూజ అంటే పూజ పూర్తి అయినాక నిమజ్జనం చేయాలని కూడా చెబుతూ ఉంటారు. దాంతోపాటుగా ఇక్కడ కొన్ని సమస్యలు కూడా తొలగుతాయట ఈ నిమజ్జనం చేయడం వల్ల. అంటే పురాణాల ప్రకారం వినాయకుని ఆయన అనంతం అంటే అనంత చతుర్థి రోజున తన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్తాడు. అంటే వినాయక నిమజ్జనం మనుషులు చావు అని, పుట్టుక చక్రాల ప్రాముఖ్యత అనేసి కూడా కొంతమంది చెబుతూ ఉంటారు పండితులు. అంటే ఆయన యొక్క నిమజ్జనం ఏంటంటే మనుషులకు సంబంధించినటువంటి చావు పుట్టుకలకు సంబంధించిగా చెప్తూ ఉంటారు. నిమజ్జనం నిమిత్తం కూడా వినాయకుని విగ్రహం బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇంట్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ఇలా చాలామంది నమ్ము నమ్ముతూ ఉంటారు. వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేసినప్పుడు మనకు జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చాలామంది నమ్ముతూ ఉంటాం. ఇవన్నీ కూడా నిమజ్జనానికి గల ప్రధాన కారణాలన్నమాట. కాబట్టి నిమజ్జనానికి మీరు ఓవరాల్గా చూసినట్లయితే ఒకప్పట్లో అందులో నిమజ్జనం చావు పుట్టుకలకు సంబంధించింది, మనుషులకు సంబంధించిన చావు పుట్టుకలకి ఒక అర్థం చెప్పడానికి, అలాగే నిమజ్జనం చేసినటువంటి నీటిలో ఉన్నటువంటి క్రిమి కీటకాలు కూడా మరణించడం, ఆ వాటర్ మన ఆరోగ్యానికి కూడా మంచిదనేసి కూడా ఇలా అనేక సైంటిఫిక్గాను ఇటు మామూలుగా ఆధ్యాత్మిక పరంగా కూడా అప్పట్లో అలా ఆలోచించి నిమజ్జనం చేసేవాళ్ళని కూడా చెప్తూ ఉన్నారు. ఇది నిమజ్జనం చేయడం వల్ల ఎందుకు చేస్తారు అనేది కూడా తెలుసుకున్నారు. ఆ నిమజ్జనం చేయడం వల్ల మనకి ఏంటి మేలు అనేది కూడా తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.